Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను వింటూ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. కబీర్ దాస్. ఈ కథను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని ఆనందించి ఎక్కువ మందికి షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కబీర్ దాస్ పూర్వకాలంలో కాశీపట్టణంలో నీరు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి యుక్త వయస్సు వచ్చిన తర్వాత నీమాతో వివాహం జరిగింది. వీరి యొక్క వృత్తి పట్టు పురుగుల నుండి దారాలు సేకరించి వాటిని నీటిలో నానబెట్టి దారాన్ని వడికి వస్త్రాన్ని నేసేవారు. కష్టార్జితంతో జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అలా రోజులు సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ వారికి సంతాన భాగ్యం కలగలేదు. నీరు పట్టుదారాన్ని నానబెట్టడం కొరకు ప్రతిరోజు గంగానది ఒడ్డుకు వెళ్ళేవాడు. ఒకరోజు అతడు నది వద్దకు వెళ్ళి దారాలను రెండు చేతులతో నానబెడుతూ మనస్సు మాత్రం భగవంతుని యందు ఉంచి, యా అల్లాహ్, వయసు పైబడుతోంది, సంతానం కలగలేదు, కనికరించి పుత్ర సంతానాన్ని కలుగజేయి అని యాదృచ్ఛికంగా నీళ్లలో ఉన్న రెండు చేతులను పైకి తీసి భక్తితో ఆవేదనతో భగవంతునికి నమస్కరించాడు. కొద్ది నిమిషాలలో వాస్తవంలోకి తేరుకుని, అయ్యో ఇదేమిటి, చేతిలో ఉన్న దారాలను విడిచేశాను అనుకుని చూస్తే దారాలు ప్రవాహంలో కొట్టుకుని పోతున్నాయి. ప్రవాహంలో కొట్టుకుపోతున్న దారాలను పట్టుకోవాలనే ఆతురతతో తీరం వెంబడి పరిగెత్తి అలసిపోయి శక్తి లేక ఒక ప్రదేశంలో పడిపోయాడు. కొంత సమయానికి చల్లని గాలి, పరిమళ ద్రవ్యాల వాసనతో మెలకువ కలిగి ప్రదేశాన్ని చూడగానే అందమైన ఉద్యానవనం, రంగురంగుల పక్షులు, సుగంధ ద్రవ్యాలను వెదజల్లే పువ్వులతో వికసించిన చెట్టు, చక్కని పచ్చిక బయళ్ళు, పచ్చికల్లో చెంగు చెంగుమని గెంతుతున్న లేళ్లు, కుందేళ్లు పురివిప్పి ఆడుతున్న నెమళ్ళు, కలువ పువ్వులతో వికసించి ఉన్న అందమైన సరస్సు, ప్రకృతిలోని అందాలన్నీ ఆ ఉద్యానవనంలోనే ఉన్నాయన్నట్లుగా దేవలోకాన్ని మైమరిపించినట్లుగా ఉన్నది. అందమైన ఈ ఉద్యానవన సౌందర్యాన్ని తిలకిస్తూ ఉండగా అతనికి చిన్న పిల్లవాడి ఏడుపు వినిపించింది. ఉద్యానవనమంతా తిరుగుతూ హంసలతో, కొంగలతో, ఎర్రని తామర తూడులతో వికసించి ఉన్న సరస్సు వద్దకు వెళ్ళగానే తామర పువ్వులో ఉన్న పసిబాలుడిని చూసి ఆ ప్రదేశంలో మరెవరూ కూడా కనిపించడం లేదు, పిల్లవాడు ఎలా వచ్చాడు అని ఆశ్చర్యపోయి తామర పువ్వులో పెద్ద పెద్ద కళ్ళు, గులాబీ పువ్వు రంగులో ఉన్న పిల్లవాడిని తీసుకుని, హే అల్లా, నా ప్రార్థనని ఆలకించి మమ్మల్ని కరుణించి ఈ బిడ్డను ప్రసాదించావు. మా కోరిక తీర్చినందుకు కృతజ్ఞతాపూర్వకమైన నమస్కారం అని అక్కడే హృదయపూర్వకమైన కృతజ్ఞతలు భగవంతునికి తెలియచేసి మరింత సంతోషంతో ఇంటికి చేరుకుని తన భార్యకు జరిగినదంతా వివరించి పిల్లవాడిని ఇచ్చాడు. ఆమె కూడా ఆనంద బాష్పాలతో పిల్లవాడిని తీసుకుంది. ఆ పిల్లవాడికి కబీర్ అని నామకరణం చేశారు. పిల్లవాడు పెరిగి పెద్దయ్యాడు. కబీర్కి దాదాపు పదకొండు సంవత్సరాల వయసులో ఒకరోజు తండ్రికి అనారోగ్యం ఉండడం వల్ల వస్త్రాలు నేయలేకపోయాడు. ఇలా రెండు మూడు రోజులు గడిచేసరికి తినడానికి తిండి కూడా లేదు. మరో రోజు కొంత ఓపిక తెచ్చుకుని అతి కష్టం మీద ఒక సాలువా నేసి అతను సంతకు వెళ్ళలేక కుమారుడైన కబీర్కి ఇచ్చి సంతకు వెళ్ళి అమ్మి డబ్బు తీసుకురా అని పంపాడు. వ్యాపార అనుభవం లేని కబీరు సంతకు వెళ్ళి సాల్వా పైన వేసుకుని ప్రదర్శిస్తూ, అమ్మలారా అయ్యలారా రండి, నాణ్యమైన పట్టు సాలువా సరసమైన ధరకే లభిస్తుంది అంటూ సంతలోని ప్రతి మూలా తిరిగాడు. కానీ ఎవరూ కొనలేదు. సంత పూర్తయిన తరువాత సాలువాను భుజం మీద వేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళే సమయంలో దారిలో ఒక చెట్టు క్రింద చలికి వణికిపోతూ శరీరం మీద కప్పుకోవడానికి వస్త్రాలు కూడా లేని వయసు మీరిన తాతగారిని చూశాడు. కబీరు అతని వద్దకు వెళ్ళి, తాత, చలిగా ఉన్నదా అని అడిగాడు. అవును నాయనా, శరీరం మీద వస్త్రం లేకపోవడం వల్ల కొంచెం బాధగా ఉన్నదని సమాధానమిచ్చాడు. తాతగారి పరిస్థితికి జాలిపడి మరేమీ ఆలోచించకుండా పట్టు సాలువాను కప్పి ముందుకు సాగిపోయాడు.
డబ్బు తెస్తే ఈరోజైనా భోజనం చేయవచ్చునని ఎదురుచూస్తున్న తండ్రి కబీర్ రాకను చూసి సాలువా అమ్మిన పైకమడిగాడు. అంతటా కబీర్ తన సాలువాను అమ్మలేకపోయానని జరిగినదంతా వివరించాడు. బాగా కోపగించుకున్న తండ్రి కబీర్ని తీసుకుని సంతకు వెళ్ళాడు. చెట్టు క్రింద ఉన్న ముసలి వ్యక్తిని చూచి, ఇతడికేనా సాలువా ఇచ్చింది అని గద్దించాడు. అవునని సమాధానమిచ్చాడు. తాతగారు కూడా, అవును నాయనా, మీ కుమారుడు ఇచ్చిన శాలువతో నాకు కొంచెము ఊరట కలిగింది అని చెప్పాడు. ఆ వ్యక్తి డబ్బు ఇచ్చే పరిస్థితిలో లేడన్న విషయం గమనించి ఇచ్చిన వస్తువు తీసుకోలేక కోపంతో ప్రక్కనే పడి ఉన్న కర్రతో కబీర్ వంటి మీద కబీర్ వంటి మీద రెండు దెబ్బలు కొట్టాడు. కబీర్కి మాత్రం నొప్పి కలగలేదు. కానీ ఆ తాతగారు మాత్రం హే రామ్ హే రామ్ అన్నారు. అప్పుడు నీరు ఒక నిమిషం ఆలోచించి భగవంతుడు ప్రసాదించిన ఈ బిడ్డను కొట్టానని విచారించి కబీర్ను దగ్గరకు తీసుకుని బుజ్జగించి ఇంటికి వెళ్ళారు. కబీరు మనస్సులో మాత్రం ఒక విధమైన ఆలోచన కలిగింది. అదేమనగా, తాతగారు పలికిన హే రామ్ అనే నామము ఎందులకు చాలా విశిష్టమైనదిగా తోస్తుంది. దీని గురించి తెలుసుకోవాలి, విచారించి అభ్యాసం చేయాలంటే గురువు యొక్క గురువు యొక్క బోధ అవసరం. ఎవరి వద్ద అభ్యసించాలని ఆలోచిస్తూ ఆ పట్టణంలోనే రామానందులనే గొప్ప ఆధ్యాత్మిక గురువు ఉన్నారని తెలుసుకుని వారి వద్ద శిష్యులుగా చేరాలని ప్రయత్నం చేశాడు. కానీ రామానందులకు బాగా దగ్గర శిష్యులు కబీర్ ముస్లిము మతస్థుడనే వివక్షతతో అటువంటి అవకాశం కల్పించలేదు. విషయం తెలుసుకున్న కబీరు రామానందుల వారితో మాట్లాడే అవకాశం కోసమని వారి యొక్క దినచర్యనంతా గమనించి గురువుగారు ఉదయాన్నే నాలుగు గంటలకు నదీ స్నానానికి వెళ్తారని తెలుసుకుని ముందు రోజు రాత్రి నుండి గురువుగారు నదీ స్నానానికి వెళ్ళే బాటలో కూర్చుని అక్కడే నిద్రపోయాడు. రామానందుల వారు వేకువ జామున నదీ స్నానము ముగించుకుని వెళ్ళేటప్పుడు కాలికి మెత్తగా తగిలిన అనుభవం కలిగి వెంటనే హే రామ్ హే రామ్ అని అన్నారు. ఆ నామాన్ని విన్న కబీర్ లేచి, స్వామి, నన్ను మీ శిష్యుడిగా అంగీకరించండి అని అడిగాడు. రామానందుల వారు, నీవు ఈ నామాన్ని జపిస్తుండు, నీకు భగవంతుని కృపాకటాక్షాలు కలిగి మంచి స్థితికి వెళ్తావని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. కబీర్ కొంచెం అసంతృప్తి చెందుతాడు. కానీ గురువుగారు హే రామ్ హే రామ్ నామాన్ని జపించుకో, నీకు మంచి జరుగుతుందని చెప్పారు. దీనిని గురూపదేశంగా భావిస్తానని ఆ రోజు నుండి నిరంతరము హే రామ్ అని జపిస్తూ ఉండేవాడు. కాశీ పట్టణానికి కొంత దూరంలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మహేంద్ర అనే గురువు ఉండేవారు. వారి శిష్యులలో గోరఖ్నాథ్ అనే శిష్యుడు ఉండేవాడు. అతడు బాగా ఎక్కువ విద్యలు నేర్చుకుని కొంచెం గర్వంగా ఉండేవాడు. నేను సకల విద్యలన్నింటినీ అభ్యసించాను, నన్ను మించిన విద్యావంతులు లేరు అని గ్రామ గ్రామాలకు వెళ్ళి విద్యలో అక్కడి వారిని ఓడించి జయపత్రాలను ప్రోగు చేసుకునేవాడు. కాశీపట్టణంలో రామానందులనే గొప్ప మహాత్ములున్నారని తెలుసుకుని అటువంటి వారిని జయిస్తే కీర్తి ప్రతిష్టలు వస్తాయనే ఉద్దేశంతో కాశీపట్టణానికి విచ్చేసి రామానందుల వారితో వాదనలకు దిగాలనే సంకల్పంతో వర్తమానం పంపారు. రామానందుల వారికి మాత్రం ఎటువంటి వాదనలపై ఆసక్తి ఉండదు. కానీ శిష్యులు పట్టుబట్టి అతడు గ్రామాలలో సంచరించి పండితులను మహాత్ములను హేళన చేస్తూ చులకనగా చూస్తున్నాడు అని అతని గర్వమణచాలంటే ఇదే సరియైన సమయం, మీరు ఎలాగైనా అతనితో వాదానికి దిగి తగిన బుద్ధి చెప్పాలని పదే పదే వేడుకున్నారు. ఇక రామానందుల వారు కూడా సరే భగవద్దేచ్ఛయని ఒప్పుకున్నారు. మరో రోజు రామానందుల వారితో వాదించడానికి గోరఖ్నాథ్ గ్రామంలోని ప్రవేశించే సమయంలో కబీరు ఎదురుపడ్డాడు. అతడు తన గురువుగారైన రామానందుల వారితో వాదనకు వెళుతున్నాడనే విషయం తెలుసుకొని, అయ్యా, మీరు మా గురువు గారితో వాదన చేసే ముందు నాతో వాదన చేయండి అని అడిగాడు. హే పిల్లవాడా, నీతో నాకు వాదన అని హేళనగా మాట్లాడి, తప్పుకో, నేను రామానందుల వారితో వాదన చేయాలి అన్నాడు. కానీ కబీరు అతనిని అడ్డగించి తన వద్దనున్న పట్టుదారాలతో చూస్తుండగానే కొన్ని క్షణాలలో పెద్ద నిచ్చెనను తయారు చేసి దానిపైకి ఎక్కి కూర్చుని నాతో వాదించి ముందుకు సాగమన్నాడు. ఇదంతా చూచిన గోరఖ్నాథ్కి ఆశ్చర్యం కలిగి ఎలాగైనా ఈ పిల్ల వెధవని ఓడించి ముందుకు సాగాలని వాదనకు సంబంధించి పలు విధములైన క్లిష్టమైన ప్రశ్నలను వేశాడు. అన్నింటికీ తగు విధమైన జవాబులు ఇవ్వడమే కాక వివిధ రూపాలతో కూడా వాదన చేశాడు. ఇక చివరిగా ఎలాగైనా అతని గర్వమణచాలని తన గురువుగారైన రామానందుల వారిని తలచుకుని గోరఖ్నాథ్ గురువైన మహేంద్రుని రూపాన్ని ధరించి వాదన చేశాడు. ఎప్పుడైతే కబీర్ గోరఖ్నాథుని గురువుగారి రూపాన్ని ధరించి వాదన చేశారో గోరఖ్నాథు తన ఓటమిని ఒప్పుకుని చూడడానికి పిల్లవాడిలాగా ఉన్న ఇటువంటి మహాత్మునితో గర్వంగా ప్రవర్తించినందుకు తన తప్పిదలాన్ని తెలుసుకుని క్షమాపణ వేడుకొని కాశీపట్టణంలోనికి అడుగైనా పెట్టకుండా తిరుగు ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న రామానందుల వారు కబీర్ని పిలిచి అభినందించి, నీకు భగవంతుని కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి, అదేవిధంగా నీవు రామనామాన్ని జపిస్తూ ప్రజలకు ఉపయోగకరమైన కార్యాలు, సత్కార్యాలు, అన్నసంతర్పణలు నిరంతరం చేస్తూ నీ జీవితాన్ని కొనసాగించమని ఆశీర్వదించారు. గురువాజ్ఞ ప్రకారం సత్కార్యాలు చేస్తూ తండ్రి గారికి సహాయపడుతూ వృత్తిని కొనసాగిస్తూ జీవనం గడుపుతున్నాడు. యుక్త వయసు వచ్చాక కబీర్కు లూయి అనే కన్యతో వివాహం జరిగింది. లూయి తన వైవాహిక జీవితంలో కబీర్ గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ భర్త చేసే అతిథి సత్కార్యాల్లో తన వంతు సహాయం చేస్తూ ఉండేది. గుణవంతురాలిగా తోడ్పడి నిరంతరం అతిథి సత్కార్యాలు పేద సాధలకు తోడ్పడడం వలన లూయి యొక్క ఆస్తిపాస్తులు, బంగారము, ఆభరణాలు మెల్లమెల్లగా తరిగిపోయాయి. ఒకసారి కబీర్ గారి ఇంటికి కొంతమంది అతిథులు వస్తున్నట్లు వర్తమానం వచ్చింది. డబ్బు లేకపోవడం వలన వారికి ఆతిథ్యం ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు. అంతటా లూయి, మన వద్దనున్న ఆస్తి నగలన్నింటినీ సేటు దగ్గర కొదవ పెట్టి ఉన్నాము కనుక సేటు దగ్గరకు వెళ్ళి ఏదో విధంగా సమారాధనకు కావలసిన డబ్బు అప్పుగా తీసుకువస్తే రేపటి కార్యాన్ని పూర్తి చేయవచ్చు అని అంటుంది. సరేనని కబీరు సేటు వద్దకు వెళ్ళి, అయ్యా, రేపు ఇంటికి గొప్ప మహాత్ములు వస్తున్నారు, అతిథి సత్కార్యం చేయడానికి అప్పు కావాలి అని అడిగాడు. అంతటా సేటు, ఏమైనా వస్తువు తెచ్చి ఉంటే ఇవ్వండి, విలువ కట్టి డబ్బు ఇస్తాను అన్నాడు. అంతటా కబీరు, అయ్యా, మా వద్ద ఇవ్వడానికి ఏమీ లేదు, మీరు అప్పు ఇచ్చినట్లయితే ఏదో విధంగా తీరుస్తాను అన్నాడు. సేటు కబీర్తో, ఇప్పటికే మీ వద్ద ఉన్నదంతా కొదవ పెట్టేశారు, ఇక అప్పు ఎలా తీరుస్తారు? ఇప్పటికీ మీకు నేను డబ్బు ఇవ్వడానికి సిద్ధమే, కానీ ఒక షరతుకు ఒప్పుకుంటే ఇస్తానని షరతు చెప్పాడు. ఆ షరతును వినడానికి కూడా కబీర్ గారికి మనసొప్పక ఏమీ చేయలేక ఇంటికి వచ్చాడు. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూచి ఆ ఇల్లాలు, సేటు డబ్బు ఇవ్వలేదా అని అడిగింది. కబీరు భార్యతో, డబ్బివ్వడానికి సేటు సిద్ధంగానే ఉన్నాడు, కానీ తన షరతుకు ఒప్పుకుంటే ఇస్తాను అన్నాడు. అది వినడానికి నాకు చాలా బాధాకరంగా ఉంది, దానిని నేను సమ్మతించలేదని చెప్పాడు. ఆ షరతేమిటో చెప్పమని లూయి పదే పదే అడిగినా చెప్పడానికి కబీర్కి మనస్సు రాలేదు. చివరగా ఆమె భార్యాభర్తల మధ్య ఎటువంటి దాపరికం ఉండకూడదని కబీర్ని బ్రతిమాలగా చెప్పలేక చెప్పలేక చెప్పాడు. ఏమనగా, మీ వద్ద విలువైన వస్తువులేమీ లేవు గనక నీ భార్యను ఒకరోజు నా ఇంటిలో ఉంచితే నీకు కావలసిన డబ్బు ఇస్తాను అని అన్నాడని బరువైన హృదయంతో చెప్పాడు. అంతటా ఆ ఇల్లాలు ఆలోచించి అతిథి సత్కార్యమే ముఖ్యమని తలచి భర్తతో, నా యొక్క పవిత్రమైన మనస్సును మీకెప్పుడో సమర్పించాను. రక్తమాంసాలు అస్థిపంజరాలతో కూడిన ఈ శరీరాన్ని కదా అతడు కోరుతుంది. దీని గురించి ఆలోచించవద్దు. ఈ శరీరం గొప్ప మహాత్ములకు సత్కార్యం చేయడానికి పనికి వస్తుంది అంటే దానికి మించి కావలసినది ఏమున్నది? అతిథి సత్కార్యం పూర్తవగానే నేను వస్తానని చెప్పి డబ్బు తీసుకురమ్మని భర్తను పంపింది. కబీర్ మనస్సు ఒప్పకపోయినా వేరొక మార్గం లేక సేటు దగ్గరకు వెళ్ళి, అయ్యా మీరు డబ్బు ఇవ్వండి, రేపు అతిథి సత్కార్యం పూర్తవగానే నా భార్యను తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను అని చెప్పాడు. కబీరు అడిగిన దానికన్నా సేటు ఎక్కువ మొత్తంలోనే డబ్బిచ్చి పంపాడు. ఆ డబ్బుతో అవసరమైన వస్తు సామాగ్రి తీసుకువచ్చి మరుసటి రోజు సమారాధన చేసి అతిథులు తృప్తిపడే విధంగా సత్కారం చేసి వారిని సాగనంపారు. సేటుకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత దాదాపు పదకొండు గంటల సమయంలో జోరు వానలో కబీర్ భార్యను తీసుకుని వెళ్ళి సేటు ఇంటి వద్ద వదిలిపెట్టి తిరుగుదారిలో ఒక చెట్టు కింద కూర్చుని రామనామ స్మరణలో ఉండిపోయాడు. సేటు ఇంటికి వెళ్ళిన లూయి పూజామందిరంలో కూర్చుని రామనామంలో లీనమయ్యింది. సేటు ఇంటి బయట అలికిడి అయితే ఇంత రాత్రి సమయంలో ఎవరో వచ్చారని సేటు వచ్చి తలుపు తీయగానే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారు, మేము ఆదాయ శాఖ నుండి వచ్చాము, మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఆస్తులు వస్తువులు ఉన్నట్లు సమాచారం అందింది, మీ ఇంటిని తనిఖీ చేయాలంటూ ఇంటిలోనికి ప్రవేశించి పూజామందిరంలో ఉన్న లూయిని చూసి, ఈమె ఎవరు? పరాయి స్త్రీ అర్ధరాత్రి సమయంలో మీ ఇంటిలో ఎందుకు ఉన్నదంటూ గద్దించి తక్షణమే ఆమెను పంపేయమని సేటుని ఆదేశించారు.
ఏమీ చేయలేక భయంతో సేటు, వెళ్ళమ్మా వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళిపో అంటూ ఆమెను పంపేశాడు. ఆ అధికారులు ఇంటినంతా సోదా చేసి ఏమీ దొరకలేదంటూ వెళ్ళిపోయారు. సేటుకి రాత్రంతా నిద్ర లేదు. అకస్మాత్తుగా అర్ధరాత్రి వేళలో ఇద్దరు వ్యక్తులు ఎలా వచ్చారు? దీని గురించి ఎలాగైనా తెలుసుకోవాలని మరురోజు ఉదయాన్నే ఆదాయ పన్ను ఆఫీసుకు వెళ్ళి, నిన్న రాత్రి మా ఇంటికి తనిఖీ చేయమని ఎవరినైనా పంపారా అని విచారించాడు. వారు, మాకు ఎటువంటి ఆదేశాలు లేనందున మేము ఎవరినీ పంపలేదు, మీరేదో భ్రమపడుతున్నట్లు ఉన్నారని చెప్పారు. ఇక ఆ సేటుకి జ్ఞానోదయమై, కబీరు ఎంతటి మహాభక్తుడు, జ్ఞాని, వారి భక్తికి మెచ్చి స్వయంగా రామలక్ష్మణులే వచ్చి ఆమెను కాపాడారు. ఆహా, అటువంటి మహాభక్తునికి హాని చేయాలని దురాలోచన చేసిన వారి యొక్క పాదస్పర్శ నా ఇంటికి తగలడం వలన రామ లక్ష్మణుల దర్శన భాగ్యం కలిగింది అని కబీర్ వద్దకు వెళ్ళి జరిగినదంతా వివరించి తనను క్షమించమని కోరి, ఇక ఈ రోజు నుండి దురాలోచనలు లేకుండా సన్మార్గంలో సత్ప్రవర్తనతో మెలగడం కొరకు నిరంతరం రామనామాన్ని జపిస్తానని తన ఆలోచనలలో మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. అతిథి సత్కారాలు చేస్తూ లేనివారికి తమ చేతనైన సహాయం చేస్తూ కబీరు, లూయి అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉన్నారు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు, కుమార్తె కలిగారు. వారికి కమల్, కమలి అనే నామకరణం చేశారు. విద్యాబుద్ధులు చెప్పిస్తూ పిల్లలను అల్లారుముద్దుగా పెంచుతున్నారు. దాదాపుగా కమల్కు పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మరుసటి రోజు కొంతమంది యాత్రికులు వస్తున్నారు. అతిథి సత్కారం చేయాలని వర్తమానం అందింది. సమయానికి ఇంటిలో వస్తూ సామాగ్రి లేదు. అతిథి సత్కార్యం చేయడమెలా అని కబీరు బాధగా ఉన్నాడు. తండ్రి బాధను గమనించిన కమల్ రాత్రి సమయంలో తండ్రితో, నాన్నా, ఎందుకు బాధపడతారు? అతిథి సత్కారం ముఖ్యం. దొంగతనం చేసైనా వారిని సంతృప్తి పరుద్దాం. వస్తు సామాగ్రి అమ్మే దుకాణానికి వెళ్ళి కావలసిన సామాగ్రిని బండిలో ఎక్కించుకుని తీసుకువచ్చి అతిథి సత్కార కార్యక్రమాలు జరిపిద్దాము అని తండ్రికి ధైర్యంగా చెప్పాడు. రాత్రి పన్నెండు గంటల సమయంలో దుకాణానికి వెళ్ళి వస్తు సామాగ్రిని బండిలో నింపి బయటకు వచ్చి బయలుదేరే సమయంలో దగ్గరలో కొంతమంది మనుషులు అలజడి కనిపించింది. వెంటనే కమల్ తండ్రి వద్దకు వెళ్ళి, ఇప్పుడు మనం వారికి దొరికినట్లయితే మీ పరువు ప్రతిష్టంతా పోతుంది. ఈ కత్తితో నా తలను నరికి మొండెం వదిలేసి తలను మాత్రం సంచిలో వేసుకుని వెళ్ళిపోండి. వచ్చిన వారంతా ఈ శవాన్ని చూసి అట్లే నిలిచిపోతారు. తల భాగం లేకుండా నన్నెవరూ గుర్తుపట్టలేరు. రేపటి రోజున అతిథి సత్కారం జరిగిపోతుంది అన్నాడు. కానీ కబీర్ మాత్రం సమ్మతించక కన్న కొడుకుని చంపడం ఎలా సాధ్యం? కుమారుడిని కుమారుడు ఎక్కడా అని అడిగితే నీ తల్లికి నేనేమి సమాధానం ఇవ్వాలని అంగీకరించలేదు. కమల్ మాత్రం తండ్రితో వాదోపవాదాలు, తర్క వితర్కాలు చేయడానికి సమయం లేదు, మనకు వేరొక మార్గం లేదు. ఆ జనం వచ్చేలోగా మీరు నేను చెప్పినట్లు చేయకపోతే మీ మర్యాద పోతుందని మరింత తొందర చేసి తన తలను నరకమని కత్తి ఇచ్చాడు. ఇక గత్యంతరం లేని పరిస్థితిలో కబీర్ తన కుమారుని తలను నరికి గోనె సంచిలో వేసుకుని ఇంటికి చేరుకున్నాడు. ఆ గోనె సంచిని ఎవరికీ తెలియకుండా ఇంటిలో ఒక మూల దాచి మరురోజు సంతర్పణ కొరకు మామూలుగా ఏర్పాట్లు చేస్తున్నాడు. భార్య లూయి కుమారుడు రాలేదేమని అడిగింది. కమల్ నాతో ముందుగా మీరు వెళ్ళి ఏర్పాట్లు చూడండి, నేను వేరొక పని చూసుకుని వస్తాను అని అన్నాడు. నిదానంగా వస్తాడులే అని మాట దాటవేశాడు. అందరూ అతిథి సత్కారం పనిలో మునిగిపోయి ఆ విషయాన్ని మర్చిపోయారు. అతిథి సత్కారం పూర్తయింది. కబీర్ మాత్రం తన కొడుకును తన చేతులతోనే నరకడం జీర్ణించుకోలేక బాధతో దుఃఖంతో ఉన్నాడు. అదే రోజు సాయంత్రానికి ఆ మొండాన్ని తీసుకువచ్చి ఊరి నడిమధ్యలో ఉంచి, ఎవరి ఇంటిలోని వారిది ఈ శరీరం, ఎవరు దొంగతనానికి పాల్పడింది అని గ్రామమంతా ప్రసారం చేయించారు. అతిథి సత్కారం పూర్తయిపోవడం వలన తన తప్పును అందరి ముందు ఒప్పుకోవాలని కుమారుడి తల ఉన్న గోనె సంచి తీసుకుని బయలుదేరాడు. రామనామము చేసుకుంటూ మరొక ప్రక్కన కొడుకును చంపేశానని ఆవేదనతో వెళ్తున్నాడు. మరోవైపు కొంత దూరంలో ఒక భజన బృందం రామనామాన్ని జపిస్తున్నారు. అకస్మాత్తుగా భజన బృందం కబీరు గారు కబీరు కుమారుని మొండెము ఉన్న ప్రదేశంలో ఎదురుపడ్డారు. రామనామ సంకీర్తనలో తనను తాను మర్చిపోయి కబీర్ గారు చేతిలోని సంచిని వదిలివేశారు. సంచిలో ఉన్న తల క్రిందపడి దొర్లుకుంటూ వెళ్ళి శరీరానికి అతుక్కుపోయింది. ఇది జరిగిన సమయంలో అక్కడ ఉన్న ప్రజలంతా రామనామ స్మరణలో లీనమైపోయారు. కొంత సమయానికి మూర్ఛలో నుండి కోలుకున్నట్లుగా కమల్ తేరుకొని తాను కూడా రామనామాన్ని జపించాడు. తరువాత విషయాన్నంతా తెలుసుకున్న గ్రామ ప్రజలు రాములవారి మీద భక్తితో కబీర్ గారి సత్కార్యాలను పరీక్షగా ఇదంతా జరిగిందని కబీర్ గారిని వారి కుమారుడు కమల్ని పొగిడారు.
కొంతకాలం తర్వాత కబీర్కు అంత్య సమయం ఆసన్నమవుతుంది. కబీర్ గారు శరీరాన్ని వదిలేశారు. ఆ శరీరాన్ని గంగానది సమీపంలో సమాధి చేసి హరే రామ్ హరే రామ్ అంటూ పువ్వులు చల్లారు. కొద్ది నిమిషాలలో ఆ పువ్వులన్నీ తులసి దళాలుగా మారి సమాధి మీద హరే రామ్ అనే అక్షరాల మాల తులసి దళాలతో ఏర్పడింది. కబీర్ గారి భక్తి శ్రద్ధలకు మెచ్చి అందరూ అక్కడ నుండి నిష్క్రమించారు. భగవంతుని యందు శ్రద్ధ, భక్తి, వినయ విధేయతలతో ఎవరైతే సర్వస్య శరణాగతి చేసి భగవంతుని ధ్యానిస్తారో, భగవంతుడు మెచ్చిన విధంగా సత్కార్యాలు చేస్తారో వారికి భగవంతుని కృపా కటాక్షాలు ఉంటాయనే దానికి కబీర్ గారి జీవితం నిదర్శనం. మనకు కూడా రామనామాన్ని జపిస్తూ జీవితాలను ధన్యం చేసుకుందాం. జై శ్రీరామ్. ఇంత అద్భుతమైన కథను మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కబీర్ దాసు కథ చాలా పెద్దది అయినప్పటికీ కూడా మొత్తం అంతా ఒకేసారి మీకు వినిపించాలనే ఉద్దేశంతో మీకు వినిపిస్తున్నాను. గత ఎపిసోడ్స్లో తులసీదాస్ గారి యొక్క కథని మూడు భాగాలుగా విభజించడం వల్ల బహుశా మీకు రక్తి కట్టలేదేమో అనే అభిప్రాయం నాకు కలుగుతోంది. ఎందుకంటే వాటికి వచ్చే వ్యూస్ చాలా తక్కువగా అనిపించాయి. కాబట్టి కథ మొత్తాన్ని మీకు వినిపించాలని చెప్పి మీకు ఈ కథను వినిపిస్తున్నాను. కథ మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని రామనామ స్మరణం చేస్తూ అందరికీ కూడా ఈ కథను చేరవేసి ఆ శ్రీరాముని యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.